Hi అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో చందన బ్రదర్స్ కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్న శ్రావణ మాసం స్పెషల్ నెక్లెసెస్ కలెక్షన్ చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కనే బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేయండి, సబ్స్క్రైబ్ అయిపోతారు. అండ్ వెంటనే బెల్ ఐకాన్ వస్తుందండి, దాన్ని కూడా ఆల్ అనే ఆప్షన్ పైన పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నట్టయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. నా వీడియోస్ ఏవి మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చండి. అండ్ ఇది ఫస్ట్ డిజైన్ అండి, యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లో వచ్చింది. అండ్ దీని వెయిట్ వచ్చి 25.610 గ్రామ్స్ ఉందండి. లెఫ్ట్ సైడ్లో ఉన్నది గ్రాస్ వెయిట్ అండి. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది, లక్ష్మీదేవి అమ్మవారితో కంప్లీట్గా బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చాయండి. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి, చూడండి ఇలా ఉంటుంది కంప్లీట్గా. లక్ష్మీదేవి అమ్మవారు ఇంకా కాసుల డిజైన్ వచ్చిందండి. కంప్లీట్ నెక్లెస్ ఇలా ఉంటుంది చూడండి కంప్లీట్గా టూ సైడ్స్. అండ్ దీని వెయిట్ వచ్చి 32.960 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. చూడండి క్లియర్గా. లెఫ్ట్ సైడ్లో ఉన్నది గ్రాస్ వెయిట్ అండి. అండ్ డిజైన్ ఇలా ఉంటుంది లక్ష్మీదేవి అమ్మవారితో. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి, చూడండి కంప్లీట్గా అమ్మవారు ఇంకా పికాక్ కాంబినేషన్లో వచ్చిందండి ఈ నెక్లెస్ కంప్లీట్గా. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి, బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చాయండి నెక్లెస్కి. అండ్ బ్యాక్ వచ్చి ఇలా ఉంటుందండి, చైన్ రాదండి, సపరేట్గా తీసుకొని అటాచ్ చేసుకోవచ్చు మనం. అండ్ దీని వెయిట్ వచ్చి 32.790 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ కంప్లీట్గా ఇలా ఉంటుంది డిజైన్ చూడండి. అండ్ ఇది నెక్స్ట్ నెక్లెస్ అండి, చాలా లైట్ వెయిట్లో వచ్చిందండి ఈ నెక్లెస్. లక్ష్మీదేవి ప్యాటర్న్లోనే వచ్చిందండి ఇది కూడా. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి, కిడ్స్కి అయితే చాలా బాగుంటుంది, హెవీ లుక్. అండ్ దీని వెయిట్ వచ్చి 18.930 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. చూడండి క్లియర్గా. అండ్ కంప్లీట్గా నెక్లెస్ ఇలా ఉంటుందండి, లక్ష్మీదేవి అమ్మవారితో బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చాయండి ఈ నెక్లెస్కి. అండ్ ఇది నెక్స్ట్ వన్ అండి, డిజైన్ ఇలా ఉంటుంది కంప్లీట్గా లక్ష్మీదేవి అమ్మవారి ప్యాటర్న్లో వచ్చిందండి, పికాక్ కాంబినేషన్లో. అండ్ దీని వెయిట్ వచ్చి 27.090 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. లెఫ్ట్ సైడ్లో ఉన్నది గ్రాస్ వెయిట్ అండి. అండ్ కంప్లీట్ డిజైన్ ఇలా ఉంటుందండి లక్ష్మీదేవి అమ్మవారితో ఫుల్గా, చాలా హెవీ లుక్ ఉంటుందండి ఈ నెక్లెస్ అయితే.
అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. అమ్మవారి ప్యాటర్న్ వద్దు అనుకుంటే ఇలా తీసుకోండి, బాగుంటుంది. మ్యాంగో ఇంకా పికాక్ కాంబినేషన్లో వచ్చిందండి కంప్లీట్ నెక్లెస్. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి. చూడండి డిజైను కంప్లీట్గా. అండ్ దీని వెయిట్ వచ్చి 29.880 గ్రామ్స్ ఉందండి net weight. And complete design ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది హెవీ లుక్లో. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. అమ్మవారు ఇంకా పికాక్ కాంబినేషన్లో వచ్చిందండి కంప్లీట్ నెక్లెస్. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది లక్ష్మీదేవి అమ్మవారితో, బీడ్స్ వచ్చాయండి పెండెంట్కి. అండ్ దీని వెయిట్ వచ్చి 26.300 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. చూడండి క్లియర్గా లెఫ్ట్లో ఉన్నది గ్రాస్ వెయిట్ అండి. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. అండ్ ఇది నెక్స్ట్ నెక్లెస్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి, చాలా డీటెయిల్గా ఉందండి ఈ వర్క్ మొత్తం. లక్ష్మీదేవి అమ్మవారు చూడండి ఎంత నీట్గా ఉన్నారో. అండ్ కంప్లీట్గా ఇలా ఉంటుంది, పికాక్ కాంబినేషన్లో వచ్చిందండి లక్ష్మీదేవి అమ్మవారు ఇంకా పికాక్ కాంబినేషన్లో బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చాయండి దీనికి కూడా. అండ్ దీని వెయిట్ వచ్చి 44.543 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. క్లియర్గా చూడండి వెయిట్ అనేది. దీనికి కూడా బ్యాక్ చైన్ రాదండి, అటాచ్ చేసుకోవాలి సపరేట్గా తీసుకొని. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. లక్ష్మీదేవి అమ్మవారు ఇంకా మ్యాంగో కాంబినేషన్లో వచ్చిందండి కంప్లీట్ నెక్లెస్ కూడా. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి, చాలా డీటెయిల్గా ఉందండి లక్ష్మీదేవి అమ్మవారు. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చాయండి కింద. దీని వెయిట్ వచ్చి 30.840 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. చూడండి లెఫ్ట్లో ఉన్నది గ్రాస్ వెయిట్ అండి. కంప్లీట్ డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. అండ్ ఇది లాస్ట్ మోడల్ అండి. చూడండి డిజైను చాలా డీటెయిల్గా ఉందండి. లక్ష్మీదేవి అమ్మవారు ఇంకా ఫ్లవర్ కాంబినేషన్లో వచ్చిందండి కంప్లీట్ నెక్లెస్. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి లక్ష్మీదేవి అమ్మవారితో, బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చాయండి. అండ్ దీని వెయిట్ వచ్చి 34.801 గ్రామ్స్ ఉందండి net weight. And video end చేసే ముందు ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ అంతే అండి ఈ వీడియో. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.